అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశం కథ. కథ పేరు తెలివైన కాకి. కార్యకర్త పిల్లలకు బొమ్మలను కానీ పప్పెట్ను కానీ ఉపయోగించి తెలివైన కాకి కథ మళ్ళీ చెప్పాలి. ఈసారి కథ చెప్పేటప్పుడు కథలోని ఇంగ్లీష్ పదాలను పరిచయం చేయాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలకు కథలు చెప్తున్నారు. వెళ్ళి విందామా?
పిల్లలు, ఈరోజు మనం the intelligent క్రౌ, తెలివైన కాకి ఈ కథ చెప్పుకుందామే. తెలివైన కాకి కథ చెప్దామే. కాకి తెలుసా మీకు? కాకి ఎలా ఉంటది? నల్లగా ఉంటది. ఎలా ఉంటది? ఏమని అరుస్తుందమ్మా కాకి? ఏమని అరుస్తుంది కదా? తర్వాత నక్క తెలుసా మీకు? నక్క తెలుసా? నక్కని ఏమంటారు? ఫాక్స్ అంటారు. ఏమంటారు? ఫాక్స్ అంటారు కదా. అయితే కథ చూద్దామా? కథ చూద్దామే. చూడండి, ఒక నిమిషం ఇక్కడ చూడండి. Once a hungry fox was searching for food. ఒకసారి ఆకలితో ఉన్న ఒక నక్క ఏం చేసిందంటే ఆహారం కోసం వెతుకుతూ ఉందన్నమాట. వెతుకుతున్నప్పుడు దానికి ఒక కాకి కనబడింది. ఏం కనబడిందమ్మా? ఒక కాకి కనబడింది. కాకి ఎక్కడ ఉంది? ఇక్కడ చెట్టు మీద ఉంది కదా, చెట్టు మీద ఉన్నది కదా. అయితే he saw a crow with a piece of meat on top of a tree. నక్క చూసినప్పుడు కాకి ఏం చేస్తుందంటే ఒక మాంసం ముక్కను పట్టుకుని చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉండి చూస్తూ ఉందన్నమాట. చూస్తూ ఉన్నప్పుడు నక్క ఆలోచించింది అనమాట. నక్క ఆలోచిస్తూ ఉందన్నమాట. చూసి చూడండి, నక్క ఆలోచిస్తుంది కదా, నక్క ఆలోచిస్తుంది కదా. Either way the fox wanted to cheat the crow and eat the piece of meat. ఎలాగైనా సరే ఆ కాకి దగ్గర నుంచి ఆ మాంసం ముక్కని తీసుకుని తినాలనేసి అనుకుంటూ ఉందన్నమాట. ఉన్నప్పుడు ఏమైందంటే నక్క కాకి వైపు చూస్తూ ఉందన్నమాట. చూసి ఏమంటదంటే, the fox said to crow, you have a lovely voice, will you sing for me? నీ వాయిస్ చాలా మధురంగా ఉంది. అప్పుడు నక్క ఏమని అడుగుతుందంటే కాకిని, నీ వాయిస్ చాలా బాగుంది, ఒక పాట పాడవా అనేసి అడుగుతుంది అనమాట. అడిగినప్పుడు ఈ కాకి ఆలోచించకుండా ఏం చేస్తుందంటే పాట పాడేస్తుంది అనమాట. చూడండి, the foolish crow started to sing. మా ఆలోచించకుండా పాట పాడేస్తుంది. పాడితే ఏమైంది? ఈ మాంసం ముక్క కాస్త గ్రౌండ్ లో పడిపోయింది అనమాట. The meat fell on the ground. ఆ మాంసం ముక్క ఎక్కడ పడిపోయిందమ్మా? కింద పడిపోయింది అనమాట. కింద పడిపోయినప్పుడు ఏం చేసింది?
వెంటనే ఆ నక్క మాంసం ముక్కను పట్టేసుకుందా? మాంసం ముక్కను పట్టేసుకుందా? పట్టేసుకుని పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. చూడండి, the fox quickly took it and ran away. ఆ మాంసం ముక్కను పట్టుకుని వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే చూడండి, కాకి నీరసంగా తన ఫుడ్ పోయింది కదా, మరి మాంసం ముక్క పోయింది కదా, అందుకని నీరసంగా అలాగే కూర్చుని చూస్తుంది అనమాట. ఆ మరుసటి రోజు కాకి మరలా ఫుడ్ దొరికింది. ఏం దొరికింది? కాకికి మరలా ఫుడ్ దొరికింది అనమాట. The next day the crow got some food. The fox try to play the same trick. ఈసారి ఏంటి, ఆ నక్క అదే ట్రిక్ను ప్లే చేసి మళ్ళీ పాట పాడమని ఆ ఫుడ్ని తీసుకోవాలని అనుకుంటది అనమాట. అనుకున్నప్పుడు ఈసారి నక్క పాట పాడుతుందా? నక్క పాట పాడుతుందా? చూడండి, this time the crow did not make the same mistake and got an idea. ఒక ఐడియా ఆలోచించి నిన్నట్లా నేను చేయకూడదు, ఈసారి నక్కకి బుద్ధి చెప్పాలి అనేసి ఎవరు ఆలోచిస్తారు? కాకి ఆలోచిస్తుంది అనమాట. ఆలోచించి ఏం చేస్తుందంటే ఫుడ్ శుభ్రంగా తినేస్తుంది. ఏంటి, తనకు దొరికిన ఫుడ్ శుభ్రంగా తినేస్తుంది అనమాట. తినేసేసి అప్పుడు పాట పాడడం మొదలు పెడుతుంది అనమాట. అప్పుడు పాట పాడడం మొదలు పెడుతుంది. చూడండి, the crow ate the food and then sang. కాకి ఆహారం తినేసి తర్వాత పాట పాడింది అనమాట. పాట పాడితే the fox understood that his ploy had not worked out. తన పన్నాగం ఫలించలేదని నక్కకు అర్థమైందనమాట. అర్థమైన తర్వాత hearing the song the fox ran away. ఆ పాట విని నాకు కాకి ఏమని అరుస్తుందమ్మా? కావు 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 అని అరుస్తుంది కదా. ఆ పాట వినలేక నక్క అక్కడి నుంచి పారిపోయింది. ఏమైంది? అక్కడి నుంచి పారిపోయింది అనమాట. పారిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఏమైంది అర్థమైంది? Never fall flattering the words. పొగడ్తలకు పొంగిపోకూడదు అని అర్థమైంది. ఏమర్థమైంది? పొగడ్తలకు, చెప్పండి, పొగడ్తలకు పొంగిపోకూడదు, పడిపోకూడదు.
పలుకుతలకు పొంగిపోవద్దు, పడిపోకూడదు.
ఇప్పుడు ఇందులో వర్డ్స్ ఉన్నాయి, చెప్దామే, చెప్పండి. సెర్చింగ్ వెతుకుతుంది, పీస్ ముక్క, చీట్ మాంసం, లవ్లీ మనోహరమైన, వాయిస్ స్వరం, ఫూలిష్ తెలివి తక్కువ, గ్రౌండ్ నేల,
స్వరం, పులి, తెలివి తక్కువ, గ్రౌండ్, నేల,
క్విక్లీ త్వరగా, ట్రైడ్ ప్రయత్నించడం, ఐడియా ఆలోచన, సాంగ్ పాడింది,
క్విక్లీ, త్వరగా, ట్రై, ప్రయత్నించడం, ఐడియా, ఆలోచన, సాంగ్, పాడింది,
ప్లాయ్ పన్నాగం, రాన్ అవే పారిపోవడం,
ప్లాయ్, పన్నాగం, రన్వే, పారిపోవడం,
ఫ్లాటరింగ్ the words
flattering the words,
పొగడ్తలకు పడిపోకూడదు. మంచి పని చేసింది కదా కాకి. ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ. గుడ్, మంచి పిల్లలు.
చూశారు కదా, ఇక్కడ ఉన్న కార్యకర్త కథను ఇంగ్లీష్లో చాలా చక్కగా వివరించారు. అలానే ఇంగ్లీష్ పదాలను కూడా పిల్లలకు పరిచయం చేశారు. అయితే రండి, ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.